ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యే నమః. ఓం హిమకుందమృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. ఓం శుక్రగ్రహదేవతాయే నమః. ఓం నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. వీక్షిస్తున్నటువంటి అందరికీ కూడా మరి మనం ఈ యొక్క జూన్ నెల మొత్తం కూడా మేషరాశిని ఆవహించి మేషరాశిలో తన యొక్క స్థితిని నెలకొల్పబడినటువంటి శుక్రుని గురించి తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పటి వరకు దాదాపుగా ముప్పయో తేదీ వరకు, మే ముప్పయో తేదీ వరకు మూడున్నర నాలుగు నెలల పాటుగా మరి ఈ శుక్ర భగవంతుడు అంటే శుక్రగ్రహము అటు శనితో రాహువుతో తన యొక్క సంచారాన్ని ముందుకు వెనక్కి ఆ యొక్క శని నక్షత్రాలలో ఉండి చాలా విధములైనటువంటి ఇబ్బందులు పడ్డాడు. ఎందుకంటే ఈ శుక్రుడు చాలా చాలా అందమైనటువంటి గ్రహము, చాలా ఉదార స్వభావం కలిగినటువంటి, ప్రేమ కలిగినటువంటి గ్రహము, అత్యంత శ్రేష్టమైనటువంటి గ్రహము. రాక్షసులకే గురువు అయినప్పటికీ కూడా ఈ యొక్క మానవ లోకంలో మరి ప్రతి మనిషికి అందం మీద ఎంతో తను అందంగా ఉన్నాననే భావంతో తన యొక్క జీవితాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటాడు. ఎందుకంటే ఆ యొక్క స్వాభిమానం లేకపోయినట్లయితే కనుక వారు అడుగు కూడా ముందుకు వేయలేని పరిస్థితి, బయటికి కూడా రాలేరు, మాట్లాడలేరు కూడా. కాబట్టి ఈ యొక్క శుక్రుడు దాదాపుగా ఈ మే ముప్పై ఒకటో తేదీ నుండి కూడా ఇరవై తొమ్మిదో తేదీ జూన్ నెల వరకు కూడా దాదాపుగా ఇరవై తొమ్మిది ముప్పై రోజుల వరకు కూడా ఈ మేషరాశిలో అటు అశ్విని నక్షత్రంలోను, అట్లాగే భరణీ నక్షత్రం తన యొక్క సొంత నక్షత్రంలోను, కృత్తికా నక్షత్రంలోను తన యొక్క చారని ఆ సలుపుతూ ఉంటాడు. దాదాపుగా ఈ యొక్క శుక్రుడు మే ముప్పై ఒకటవ తేదీ నుండి ఆ జూన్ పన్నెండవ తేదీ వరకు కూడా అశ్విని నక్షత్రంలో ఉంటాడు. ఈ అశ్విని నక్షత్రంలో ఉండటం ద్వారా శుక్రుడు ఆ మేషరాశి తన యొక్క శత్రు యొక్క రాశి, ఆ శత్రు రాశిలో ఉండి సరైనటువంటి ఆలోచనలు కానీ, సరైనటువంటి ఫీలింగ్స్ కానీ, వాక్కుని కానీ, అంటే జారవిడిచేస్తారు వాక్కుని. అంటే స్త్రీల యందు కొంత అనాగరికంగా ప్రవర్తించేటటువంటి మనస్తత్వం కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే కేతు యొక్క నక్షత్రంలో ఉన్నప్పుడు. కాబట్టి పన్నెండవ తేదీ వరకు కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. తదుపరి జూన్ పదమూడవ తేదీ నుండి ఆ జూన్ ఇరవై ఐదో తేదీ వరకు కూడా సొంత నక్షత్రంలో భరణీ నక్షత్రంలో ఉండటం చాలా విశేషమైనటువంటిది. అందరికీ కూడా విశేషమనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఏ గ్రహమైనా సరే సొంత నక్షత్రంలో ఉన్నప్పుడు మంచి బలాన్ని కలిగి ఉంటుంది. మరి ఈయన ధనాన్ని ఇచ్చేటటువంటి వాడు, మంచి వాక్కుని, సౌందర్యాన్ని, అందాన్ని, కళలని ఇట్లా ఇచ్చేటటువంటి వాడు. ముఖ్యంగా సినిమా పరిశ్రమకి సంబంధించిన లలిత కళలకి సంబంధించినటువంటి గానము, రాగము, అట్లాగే భరతనాట్యము, ఇంకా వివిధ కావ్య రచనలు చేసేటటువంటి వారు, డైరెక్టర్లు, ఆ ప్రొడ్యూసర్స్కి, ముఖ్యంగా ప్రొడ్యూసర్స్కి, సినిమా యాక్టింగ్ చేసేటటువంటి హీరోలందరికీ, హీరోయిన్లకి కూడా విశేషమైనటువంటి సౌఖ్యం ఈ యొక్క సొంత నక్షత్రంలో ఉన్నప్పుడు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఆ తదుపరి జూన్ ఇరవై ఆరో తేదీ నుండి జూన్ ఇరవై తొమ్మిదో తేదీ వరకు కూడా మేషరాశిలో కృత్తికా నక్షత్రం, రవి యొక్క నక్షత్రంలో ఉండటం ద్వారా వీరికి కొంత గవర్నమెంట్ నుంచి ఈ సినిమా వాళ్ళకి కానీ లేకపోతే లలిత కళల వాళ్ళకి కానీ కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు, చక్కటి కీర్తి గడించటము, ఆ గవర్నమెంట్ సంస్థల నుంచి కానీ లేకపోతే ప్రభుత్వం నుంచి కానీ ఉన్నతమైనటువంటి గౌరవ పురస్కారాలు లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి శుక్రుడు ఈ యొక్క మానవ ప్రపంచంలో శుక్రగ్రహం నుంచి స్త్రీలు ఉద్భవించారని, అట్లాగే కుజగ్రహం నుంచి పురుషులు ఉద్భవించారని నానుడి. కాబట్టి అందానికి ప్రతీక శుక్రుడు. కాబట్టి ఆ అందాన్ని మానసికంగా చంద్రుడి యొక్క స్థితిగతులను బింజి స్థితిగతుల నుంచి ఆ ఆనందించడం, లేకపోతే ఆ యొక్క ఆనందాన్ని ఆ ఉద్రేకపూర్వకంగా చేసుకోవటం అనేటటువంటిది మానసిక చర్యను బట్టి ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే మేషరాశి శుక్రుడికి అంత యోగ్యకరమైన రాశి కాదు. కానీ ఆయన నక్షత్రాల్లో మారినప్పుడల్లా ఎన్నో రకాలైనటువంటి ఆ గతులు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మరి ఈ శుక్రుడు ఎన్నో రకాలైనటువంటి రోగాలను కూడా కలుగజేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మూత్రపిండాలు కానీ లేకపోతే కిడ్నీస్కి సంబంధించినటువంటి వ్యాధులు, అట్లాగే ఈయన మేషరాశి శిరోభాగంలో ఉన్నాడు కాబట్టి శిరస్సుకు సంబంధించినటువంటి వ్యాధులు, ఈయన జలగ్రహం. మేషరాశి ఏమో అగ్నితత్వపు రాశి. మరి అగ్నితత్వపు రాశిలో జలగ్రహమైనటువంటి శుభపరమైనటువంటి ఈ శుక్రుడు ఉండటం అనేటటువంటిది ఒక రకంగా చెప్పాలంటే కొన్ని రాశుల వారికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తుంది. ఎందుకంటే వేడి వేడి ఆ వేడి వేడి ద్రావకంలో బంగారపు ముద్దని అంటే వేడి వేడి చేసి దాంట్లో వెయ్యంగానే, నీళ్ళల్లో వేయంగానే అది ఏ విధంగా అయితే ఇబ్బంది పడుతుందో చల్లారడానికి ముందు, అట్లాగే స్త్రీలు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులు. పురుషులైతే గనక స్త్రీల యందు మాతృభావాన్ని చూపించడం చాలా విశేషం. లేకపోతే ఈ శుక్రుడు మేషరాశిలో ఉన్నంత ఈ జూన్ మాసం మొత్తం కూడా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు కలగటానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ముఖ్యంగా గోచారంలో శుక్రుడు మేషరాశిలో ఈ విధంగా ఉన్నప్పటికీ, మంచి చెడులు ఇస్తున్నప్పటికీ కూడా ఎవరి జన్మజాతకంలో అయితే శుక్రుడు కొన్ని ఆ శుభపరమైనటువంటి నక్షత్రాలలో ఉండి శుభపరమైనటువంటి పరిస్థితులు, ముఖ్యంగా వివాహము, సంతానము, పురుషులకైతే వీర్యకారకుడు కాబట్టి ఆ ఎన్నో రకాలైనటువంటి మానసికమైనటువంటి చర్యల మీద ఈయన యొక్క ప్రభావం ఉంటుంది. కాబట్టి కొంత కాముకత్వాన్ని ఆ కండిషనల్గా ఉంచుకోవటం అనేటటువంటిది ఎంతో విశేషమైనటువంటి ప్రక్రియ. కాబట్టి మనలో కలిగేటటువంటి మనోవికారాలని కండిషనల్గా ఉంచుకున్నట్లయితే ఈ నెలన్నాళ్ళు కూడా శుక్రుడి వలన కలిగేటటువంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి, స్త్రీలకైనా పురుషులకైనా. అట్లాగే మేషరాశిలో ఉన్నాడు కాబట్టి సాధ్యమైనంత వరకు శుక్రుడు ఈ నెల రోజులు కూడా ఆ కాస్త సనాతన ధర్మము, హిందువులమైనటువంటి స్త్రీలు తప్పకుండా పురుషులైనా సరే చక్కగా నుదుటిన ఎరుపు తిలకం ధరిస్తే గనక, ఎరుపు బొట్టును పెట్టుకుంటే గనక ఆ అవతల వ్యక్తుల నుంచి కలిగేటటువంటి నరఘోషలు కానీ, దృష్టి పీడలు కానీ, మన అందం మీద కావచ్చు, మన ధనం మీద కావచ్చు, ఆ యొక్క పీడ లేకుండా ఉంటుంది. అట్లాగే మన శరీర ఆరోగ్యం నలతలు లేకుండా సంపూర్ణ ఆరోగ్య సిద్ధిని మనం మనమే ఈ బొట్టును పెట్టుకోవడం ద్వారా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం. ఎందుకంటే శుక్రుడు అనేటటువంటి గ్రహము స్త్రీ దేవత. అంటే ఎక్కువగా వీరు మహాలక్ష్మి అమ్మవారిని, లలితా అమ్మవారిని ఆరాధించుకున్నట్లయితే ఈ నెల రోజులు కూడా చక్కటి సౌందర్యము, ఆనందము, విలాసము, ఉత్సాహము, అట్లాగే సంపూర్ణ ఆరోగ్యాన్నితో పాటుగా అష్టైశ్వర్యాలను ఇచ్చేటటువంటి శుక్రుడు మీకు శుభాన్ని కలుగజేస్తాడు. కాబట్టి మరి ఈ మేషరాశి పర్యంతం ఈ శుక్రుడు వలన కలిగేటటువంటి వివిధ రకాలైనటువంటి చర్యలు ఏ విధంగా ఉంటాయి, ఇబ్బందులు ఏ విధంగా ఉంటే, ఏ విధమైనటువంటి సౌఖ్యాలు గడిస్తారు అనేటటువంటిది చక్కగా మనం మేషరాశి పర్యంతం కూడా మీనరాశి వరకు శుక్రుడు ఉన్నటువంటి స్థితిగతులను అనుసరించి ఏ ఏ రాశుల వారికి ఈ శుక్రుడు శుభత్వాన్ని కలుగజేస్తాడు, ఇబ్బందులు కలుగజేస్తాడో తెలుసుకుందాం. మేషరాశి మేషరాశి వారికి చాలా అత్యద్భుతమైనటువంటి శుక్రయోగము పట్టింది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మే ముప్పై ఒకటవ తేదీ నుండి కూడా జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ వరకు దాదాపుగా ఈ శుక్రగ్రహము మేషరాశిలో ఉండేటటువంటి అశ్విని నక్షత్ర జాతకులు, భరణీ నక్షత్ర జాతకులు, కృత్తిక ఒకటో పాదం నక్షత్ర జాతకులకి చక్కటి యోగాలను ప్రసాదిస్తోంది ఈ శుక్రగ్రహం. ఎందుకంటే మేషరాశిలో ఈ శుక్రుడు కేతు నక్షత్రంలో ఉండటం ద్వారా, అట్లాగే తర్వాత వచ్చే శుక్ర నక్షత్రంలో ఉండటం ద్వారా, రవి నక్షత్రంలో ఉండటం ద్వారా క్రీడాకారులుగా ఉన్నటువంటి వారికి చాలా యోగ్యకరమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అట్లాగే లలిత కళల యందు అంటే అది గానము కావచ్చు, లేకపోతే ఆ రకరకాలైనటువంటి మరి సినిమా రంగానికి సంబంధించినటువంటి ఫోటోగ్రఫీకి సంబంధించింది కావచ్చు, ఆ వీడియోలు, వెబ్ సిరీస్ చేసేటటువంటి వారికి కానివ్వండి, అట్లాగే యాక్టింగ్ చేసే వాళ్ళకి, రోల్ మోడల్స్ చేసే మోడలింగ్ చేసేటటువంటి వారికి, అంటే శుక్రగ్రహం అనేటటువంటి అందమైనటువంటి గ్రహానికి సంబంధించి ఆ ఎవరైతే ఏ రకమైనటువంటి వృత్తులు ఆ చేస్తున్నారో వారందరికీ కూడా అనుకూలమైనటువంటి ఆ సమయం అనే చెప్పుకోవాలి. ఆర్థిక పరంగా ముఖ్యంగా ఈ యొక్క శుక్రుడు మేషరాశి వారికి ద్వితీయ సప్తమాధిపతి అవటం ద్వారా కుటుంబంలో భార్యాభర్తల మధ్య వారికి ఉన్నటువంటి కొంత ఇగో ఫీలింగ్స్ ఎక్కువయ్యే అవకాశాలు ఉంటాయి ఈ నెల రోజులు కూడా మేషరాశి వారికి. అంటే ధన విషయంలో ఎక్కడో అక్కడ మానసిక స్పర్ధలు కలుగుతాయి. ఒకళ్ళు ఖర్చు పెడదాం అంటారు, ఇంకొకళ్ళు ఖర్చు పెట్టడానికి వీలు లేదు అంటారు. అంటే మానసికంగా ప్రవర్తనలో వీరికి డిఫరెంట్ వేరియేషన్స్ కలగటం ద్వారా ఆ పొరపచ్చాలు వచ్చి కొంత ఆ వీరి యొక్క ఆ దాంపత్య జీవితం మీద, సౌఖ్యం మీద, కుటుంబ సౌఖ్యము, ఆర్థిక లావాదేవీల మీద ఆ ఎంతో ఆ ప్రభావం పడే అవకాశం ఉంటుంది. అట్లాగే ధనపరంగా వీరు ఆ కుటుంబ సభ్యులకి లేకపోతే అన్నదమ్ముల వరుసలో ఉన్నటువంటి వారికి, అన్నదమ్ములకి కానీ కొంత డబ్బు ఇచ్చి బాధపడతారు. డబ్బులు ఇవ్వటం, బాధపడటం. వాళ్ళు అడగంగానే ఇచ్చేస్తారు డబ్బులు, కానీ తర్వాత బాధపడతారు, ఎందుకు ఇచ్చామా, వస్తాయా రావా అనేటటువంటి బాధ అనేది వీళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కాబట్టి డబ్బులు ఇవ్వటం ఎందుకు, బాధపడటం ఎందుకు? అట్లాగే ముఖ్యంగా సంఘంలో వీరికి ఆ వీరు మాట్లాడే మాట కనుక సరిగ్గా అదుపులో లేకుండా తొందరపడి మాట్లాడితే మటుకు తెలియకుండా మీకు వచ్చేటటువంటి ఆర్థిక అవకాశాలు కావచ్చు, లేకపోతే ఎన్నో రకాల ఉద్యోగ అవకాశాలు కావచ్చు, ఈ శుక్రుడికి సంబంధించినటువంటి ఏవైతే ఉద్యోగాలు ఉంటాయో ఆ అదంతా కూడా ఇబ్బందులు పడతారు. రక్షక భటుల వలన కావచ్చు, ఆ లేకపోతే పోలీసు వ్యవస్థల ఎందు కావచ్చు, కొంత ఆర్థిక పరమైనటువంటి నష్టాన్ని ఆ చేసేటటువంటి పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఆ మేషరాశి వారికి శుక్రుడు ఆ మేషరాశిలో ఉండటం అనేటటువంటిది ఒక యోగ్యకరమైనప్పటికీ కూడా వీరికి కొంత స్త్రీల యందు ఆ అధికంగా మాట్లాడే ఆవేశం కలగటం, లేకపోతే వారి యందు తీక్షణంగా చూడటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి నేత్ర సమస్యలు కలిగే అవకాశాలు ఉంటాయి. అట్లాగే వారితో గనక చాలా జాగ్రత్తగా బిహేవియర్, అంటే మీరు గనక సరిగ్గా వారి యందు ప్రవర్తన గనక సరిగ్గా లేకపోతే మేషరాశి వారికి కొంత ఇబ్బందికరమైనటువంటి ఆ పరిస్థితులు కూడా ఏర్పడతాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే శుక్రుడు మంచి ధనలాభ కారకుడు, ధనాన్ని ఇస్తాడు. కాబట్టి వచ్చేటటువంటి ధనాన్ని సక్రమంగా వినియోగించుకుంటూ ఎవరికీ అప్పులు ఇవ్వకుండా ఉన్నట్లయితే గనక వీరి యొక్క ఆత్మస్థైర్యంతో ఏదైనా ఆ ఉన్నతమైనటువంటి వ్యాపార సంస్థలో కొంత పెట్టుబడి పెట్టి చక్కటి ఆదాయాన్ని పెంపొందించుకునే అవకాశం ఉంటుంది. భార్యాభర్తలిద్దరూ కూడా ఈ నెల రోజులు కూడా శుక్రుడికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని చదువుకోండి మేషరాశి వారు. అప్పుడు అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి. అట్లాగే ఆర్థికంగా కూడా మీ ఇంట్లో ధనం అనేటటువంటిది పారుదల లేకుండా స్థిరంగా ఉంచుకోవడానికి ప్రయత్నం మీరు చేయండి. చక్కగా మహాలక్ష్మి అష్టకాన్ని నిత్యము కనుక కొంచెం ఆవుని దీపారాధన చేసి చేసుకున్నట్లయితే మేషరాశి వారికి శుక్రగ్రహం జన్మరాశిలో ఉన్నటువంటి విశేషమైనటువంటి సంపదలు కురిపిస్తుంది. ఓం శుక్రగ్రహాయ నమః.